తెలంగాణ ఎన్నికలు అయిపోయాయి. ఇప్పుడు అందరి ఫోకస్ ఏపీ ఎలక్షన్స్ పైన. అయితే ఆంధ్రప్రదేశ్లో ద్విముఖ పోటీ నెలకొంది. పవన్ కళ్యాణ్ Janasena T D P versus Y S Jagan's Y S R C P. నిన్న పవన్ కళ్యాణ్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అదేంటంటే టీడీపీతో జనసేన పొత్తు దశాబ్ద కాలం పాటు కొనసాగాలి అని. అయితే దశాబ్ద కాలం పాటు ఒక అలయన్స్ ఉంటుందా లేదా అనేది చాలా మందికి భిన్నాభిప్రాయాలు ఉంటాయి. కొంతమంది నాయకుల మధ్య పొసగదు, విడిపోతారని చెప్తుంటే, మరికొంతమంది నాయకుల మధ్య సఖ్యత ఉంటే పొత్తు ఎంతకాలమైనా సాగ సాగవచ్చని చెప్పి వాళ్ళ అభిప్రాయాలు చెప్తున్నారు. అయితే ఈ పొత్తు అంశం గురించి పక్కన పెడితే పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపై ambati rambabu కొన్ని హాట్ కామెంట్స్ చేశారు. అదేంటంటే టీడీపీతో అలయన్స్ దశాబ్ద కాలం అంటాం, కానీ మూడు పెళ్లిళ్ళు మాత్రం మూడు రోజుల్లో తెంచేస్తాం అని చెప్పి పవన్ కళ్యాణ్ పై హాట్ కామెంట్స్ చేశారు ambati rambabu. అయితే పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడినా కానీ ఆయన విమర్శించడానికి ambati rambabu, అలానే మన గుడివాడ అమర్నాథ్ వీళ్ళందరూ ముందు వరుసలో ఉంటారు. పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడినా, పాలసీస్ ప్రకారం ఏం మాట్లాడినా కానీ వైసిపి మంత్రులు మాత్రం పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళనే టార్గెట్ చేస్తూ కామెంట్స్ చేస్తూ ఉంటారు. ఈ విషయంపై జనసేన నేతలు అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉంటారు. పవన్ కళ్యాణ్ పాలసీస్ పై విమర్శిస్తే మీరెందుకు అతని వ్యక్తిగత జీవితంపై విమర్శిస్తారు, పాలసీస్ ప్రకారమే పవన్ కళ్యాణ్ కూడా విమర్శించవచ్చు కదా అని చెప్పి వైసిపి మంత్రుల్ని జనసేన నేతలు కాస్త తిడుతూ వాళ్ళ రియాక్షన్స్ చెప్తూ ఉంటారు. అయితే ఈ విషయంపై ambati rambabu ఇలా పెళ్లిళ్లపై మళ్ళీ మళ్ళీ మాట్లాడడం అనేది వైసీపీకి కాస్త నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది అంశం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఎందుకంటే మాటి మాటికి పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళని టార్గెట్ చేస్తూ వైసిపి మంత్రులు కనుక విమర్శిస్తే అది పవన్ కళ్యాణ్ కంటే వైసీపీకే ఎక్కువ డ్యామేజ్ చేసే అంశంగా మనం పరిగణించవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ విమర్శించడానికి అతని పెళ్లిళ్ళు తప్ప ఇంకేమీ లేదా అనే అభిప్రాయం ప్రజల్లో కలుగుతుంది. సో వైసిపి మంత్రులు ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ పిల్లలపై కాకుండా పాలసీస్ పై మాట్లాడితే బాగుంటుంది అని చెప్పి జన సైనికులు కావచ్చు, కొంతమంది న్యూట్రల్ ఓటర్స్ కూడా వాళ్ళ అభిప్రాయం సోషల్ మీడియాలో పంచుకుంటున్నారు. అంతేకాదు, నిన్న వైఎస్ జగన్ కూడా తాను విమర్శించే పద్ధతిలో కాస్త మార్పు కనిపించింది. పవన్ కళ్యాణ్ గురించి వైఎస్ జగన్ ఎప్పుడు విమర్శించాలనుకున్నా కానీ తన పెళ్లిళ్ల ప్రస్తావన గురించి అలానే వ్యక్తిగత జీవితంపై విమర్శించేవారు. కానీ నిన్న మాత్రం తెలంగాణలో పవన్ పోటీ చేసి ఓడిపోయిన తీరు గురించి వైఎస్ జగన్ విమర్శించారు. సో వైఎస్ జగన్ లో మార్పు వచ్చింది, మంత్రుల్లో కూడా మార్పు వస్తే బాగుంటుంది అని చెప్పి కొంతమంది జన సైనికులు వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.